ఆదోని పట్టణ ప్రజలకు నా నమస్కారాలండి. నేను ఈరోజు ఆదోని పిరమిడ్ ధ్యాన కేంద్రం ఎస్కేడి కాలనీ 4th రోడ్లో ఉన్నాను. ఈ ధ్యాన కేంద్రం అనేది గత 15 సంవత్సరాలుగా నిర్మించబడింది. ఎందరో ఇందులో వచ్చి ధ్యాన సాధనలు చేస్తూ ఉంటారు. ఇది క్యాస్ట్, రిలీజన్కు సంబంధించింది కాదు. అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని రకాల అన్ని వర్గాల ప్రజల కోసమే ఏర్పాటు చేయబడింది. ఇది ఎవ్రీడే మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 8 వరకు ఓపెన్గానే ఉంటుంది. పొద్దున 6 గంటల నుంచి సాయంకాలం 8 గంటల వరకు ఎవరైనా ఎప్పుడైనా వచ్చి ధ్యాన సాధన చేయొచ్చు. ధ్యానం ఎలా చేయాలో కూడా ఇక్కడ నేర్పిస్తారు. కాబట్టి దయచేసి పట్టణ ప్రజలందరూ వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ధ్యానం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ఆ లాభాలన్నీ పొందాలని, లాభాల గురించి మేము ఇక్కడ వివరిస్తాము. అట్లనే మనం జనవరి 14న మనం మా యొక్క పిరమిడ్ యానివర్సరీ ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం. వార్షికోత్సవము 14వ తేదీ ఉదయం 10 గంటల నుంచి సాయంకాలం 5 వరకు ఏర్పాటు చేయడం జరిగింది. మధ్యాహ్నం భోజన కార్యక్రమాలు కూడా ఉంటాయి, ఉచిత భోజన వసతులు ఉంటాయి. మంచిగా మనం జ్ఞానంతో పాటు ధ్యానాన్ని నేర్పిస్తూ ధ్యానం చేయిస్తాము. కాబట్టి దయచేసి పట్టణ ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ధ్యానానికి, ఈ ఆశ్రమానికి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. నా పేరు రాఘవేంద్ర రెడ్డి అమ్మ. నేను వైస్ ప్రెసిడెంట్ ఆదోని పిరమిడ్ సొసైటీ.